Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే బీరకాయ శెనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని, ఆ నూనె కొంచెం హీట్ అయ్యాక అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేసుకోవాలి. అన్నీ ఫ్రై అయ్యాక కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలి. వేగడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే ఇందులో వేసుకొని వేసుకొని బాగా కలుపుకొని బాగా కలుపుకొని ప్లేట్ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి బీరకాయని. బీరకాయ కొంచెం మగ్గాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలని నాకు మూడు కట్ చేసుకున్నాము, అందులో వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేయాలి. మూత పెట్టి ఒక పది నిమిషాలు టమాటాలను మగ్గి టమాటాలు బీరకాయ మగ్గాక ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను పచ్చిశనగపప్పుని. అది టమాటాలు మగ్గినాక వేసుకోవాలి.
శనగపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసాను. మీకు రుచికి సరిపడినంత కారం వేసుకోండి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. శనగపప్పు ఉడకాలి కదా, కొంచెం వాటర్ తీసుకొని బాగా మూత పెట్టి నీరంతా మగ్గినంత వరకు ఉంచుకోవాలి. మూత అయితే పెట్టుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. మూత పెట్టి బాగా పప్పు అనేది ఉడకాలి. ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకబెట్టుకోవాలి. కొత్తిమీర కొంచెం వేసుకొని నీరంతా పోయినంత వరకు మగ్గించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోనికైనా రైస్లోనికైనా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.